నమ్మటి నా దైవ సేవకుడికి చాలా కన్నీరు పాలైపోయింది. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు చాలా సమయం ఇచ్చాడు. నాకు మొరపెట్టుము, నీకు నేను ఉత్తరం ఇచ్చేదని వాగ్దానం ఈరోజు మనకు చేసి ఉన్నాడు. మనం చేసే ప్రతి ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇస్తాడు, కానీ దానికి సమయం. ఈ లోపల మనం ఏం చేయాలి? ఆయన సువార్తను ప్రకటించడానికి ముందుకు రావాలి. మన అవయవాలు బాగానే ఉన్నాయి, కానీ దేవుడి పని మనం చేయలేకపోతున్నాం. మొద్దు వ్యక్తుల వల్ల మన జీవితాలు ఉంటున్నాయి, స్పర్శ లేని వల్ల మనం బ్రతుకుతున్నాం. మనం ఆ రక్షణ పొంది అనేకమైన సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇప్పుడు ఒక్క వ్యక్తికైనా మనం సువార్తను ప్రకటించామా? మన గ్రామం సరే, అనేక ఊళ్ళు వెళ్ళకపోయినా పర్వాలా, మన గ్రామంలో మన లైన్లో ఉన్న వ్యక్తికి ఒక్కరోజే సందర్శన ముగించామా? యేసు ప్రభు నిజమైన దేవుడని తెలిపామా? ఆత్మల రక్షణ పొందాలి అంటే మొదటిగా మనం ప్రయాసపడాలి. మన సంఘం అభివృద్ధి పొందాలి అంటే మనం ప్రయాసపడాలి. దైవజనుడు అనేక చాలా గ్రామం దూరం నుంచి ఇక్కడికి వస్తున్నానంటే మీరు ప్రార్థన సపోర్టుగా దైవజనుడికి నిలబడాలి. కాదు మేము ఆదివారం వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతామంటే కుదరదు. కొంతమంది అయినా సరే మా దైవజనుడు అంత కష్టపడి వస్తున్నాడు కదా, కొన్ని కొన్ని సమయాలు తినటానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాహనాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తన పరిస్థితులు అనుకూలమైన పరిస్థితిలో ఉండొచ్చు. అయినప్పుడు కూడా నా బిడ్డలు నా కొరకు ఎదురు చూస్తాడని చెప్పి అంత గ్రామం నుంచి ప్రయాసపడి వస్తున్నాడంటే మనం ఎలాంటి భారం కలిగి ఉండాలి దైవజనుడి పట్ల? దైవజనుడు 7 గంటలకు వస్తే మనం 6:30 నిమిషాలకు దేవుడి సన్నిధిలో ఉండాలి. ఎందుకు నాకు అంత బాధ వచ్చింది కానీ పాస్టర్ గారు ఇంటికి వస్తే యేసు నామములో అడిగి వేడి పొందుకున్నాం తండ్రి ఆమేన్ అనే లోపలికైనా వస్తాగా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరెవ్వరు కూడా అలా ఉండకూడదు. ఈరోజు ఈ సంఘం అభివృద్ధి పొందాలన్నా, ఈ గ్రామంలో ఉన్న ప్రజలు రక్షింపబడాలి అంటే ప్రార్థనా పరులు ఈ సంఘంలో నుంచి లేవనెత్తబడాలి. రోజుకి ఒకరు కేటాయించుకోండి, ఒక గంట అయినా సరే. నువ్వు 24 గంటలు చేయ అవసరం లేదు. రోజులు ఇదిగో ఇంత సమయం నుంచి సాయంత్రం, ఉదయం మొత్తం పని చేసుకో, సాయంత్రం 7 గంటల దగ్గర నుంచి 8, లేకపోతే 6 నుంచి 7 ఒక గంట ప్రార్థన చేయి దేవుడి సన్నిధికి వచ్చి, యేసయ్య మా గ్రామంలో ఉద్యమం రేపు, మా సంఘంలో ఉద్యమం రేపు ప్రభువా, చుట్టుపక్కల ఉన్న గ్రామాన్ని దర్శించు. ఈరోజు మనమందరం రక్షణ పొందాం.
దేవుడి చిత్తమైతే పరలోక రాజ్యం వెళ్ళగలుగుతాం. కానీ మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయంకరమైన స్థితిలో ఉన్నారు. అన్యులుగా వాళ్ళు ఏర్పరచబడి ఉన్నారు. మనం ఏం చేయాలి? వాళ్ళ కొరకు మొర్ర పెట్టాలి. అయా హృదయాలు దర్శించు. మన సువార్త ప్రకటించడానికి వెళ్తే వాళ్ళు తిడతారు, అవమానపరుస్తారు. అయినప్పుడు కూడా మన ప్రాణాలు తెగించి ఎప్పుడైతే దేవుని సువార్తను ప్రకటించగలుగుతామో మనం చేసే ప్రార్థనకు సమాధానం వచ్చింది. మన సంఘంలో నూతన ఉద్యమం ప్రారంభమైద్ది. మనం ఇవన్నీ చేయకుండా నాకెందుకులే, పాస్టర్ గారు వస్తారు, పాస్టర్ గారు చేసుకుంటారు, వెళ్ళిపోతానంటే సంఘం అభివృద్ధి పొందడానికి అవకాశం ఉండదు. మనము కూడా ఏ విషయంలో అయినా దైవ సేవకుడికి సపోర్టుగా నిలబడాలి. అమ్మా పలానా ప్రార్థన ఉందంటే మనం ముందుగానే వెళ్ళి నిలబడాలి. ఒక ప్రోత్సాహంగా ఉండాలి. అదిగో నేను వెళ్తున్నా అంటే నా బిడ్డలు ఉన్నారు, నేను ఉన్నా లేకపోయినా నా బిడ్డలు చూసుకోగలుగుతారు అనే ధైర్యం మన దైవ సేవకుల్లో ఉండాలి. అలాంటి నమ్మకం మన దైవ సేవకుల్లో ఉండాలి. ఎప్పుడైతే మన పైన దైవ సేవకుడిని గౌరవించగలుగుతాం, ఎలా ఉంటారంటే, మనం పాస్టర్ గారేగా ప్రతి ఆదివారం వస్తున్నాడు కదా, ఏందిలే గౌరవించేది అని చెప్పి అనుకోవద్దు. దైవ సేవకుని దేవుడు ప్రత్యేకంగా ఏర్పరచుకున్న వ్యక్తి. ఒక దైవ సేవకుడు మన మధ్యలోకి వస్తున్నాడంటే తన వెనకున్న శ్రమలైనా ఇబ్బందులైనా ఎన్ని తెగించుకొని మన మధ్యలోకి వస్తున్నాడు. అన్ని తెగించుకున్నప్పుడే నా బిడ్డలు కావాలన్న ప్రయాస పడినప్పుడు మనము కూడా దైవ సేవకుడికి అనేకమైన విషయాలు ప్రోత్సహించే వ్యక్తి వల్లే మన జీవితాలు ఉండాలి. అలా మార్చబడాలి. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కష్టమే. దైవ సేవకులు ప్రతిరోజు సువార్తను ప్రకటించి ఆయనకి ఆశ ఉండిద్ది, నేను రావాలి సువార్తను ప్రకటించాలి గ్రామంలో ఆశ ఉండిద్ది. పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ఇక్కడ ఉన్న మీరు రోజుకి ఒకళ్ళు అనేకమైన ఊర్లకి వెళ్ళే అవసరం లేదు. మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి, మీ లైన్ ఉన్న వాళ్ళకి సత్యదర్శనం బుక్కి యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పు. ఇలాగా మీరు గాన చేయగలిగితే మరొక సంవత్సరంలో ఒక 100 మంది దేవుడు ఇక్కడ సమకూరుస్తాడు. ఏం చేయాలి? దానికి ముందుగా సువార్తను ప్రకటించాలి, ప్రార్థన సపోర్ట్ ఉండాలి. దేనికైనా ప్రధానమైన విషయం ఏంటి అంటే ప్రార్థనే ప్రతి ఒక్క దానికి సమాధానం ఇచ్చిద్ది.